మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని చౌదరిగూడ సిద్ధార్థ కాలేజీలో డ్రగ్స్ పై విద్యార్థులకు యాంటీ నార్కోటిక్స్ ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు పోలీసులు. డ్రగ్స్ ఎలా తీసుకుంటున్నారో, ఎలా పాడవుతున్నారో, యూత్ ఎలా అట్రాక్ట్ అవుతున్నారో దానిపై వీడియో ప్లే చేయించి విద్యార్థులకు చూపించారు. అనంతరం విద్యార్థులచే డ్రగ్స్ వైపు వెళ్లమని ప్రతిజ్ఞ చేయించారు పోలీసులు. ఈ సందర్భంగా రాచకొండ డీసీపీ నార్కోటిక్ రమేష్ మాట్లాడుతూ చాలా వరకు యూత్ అట్రాక్ట్స్ డ్రగ్స్ కి అలవాటు అవుతున్నారన్నారు. కావున మీ చుట్టుపక్కల ఏమైనా డ్రగ్స్ విషయంలో సమాచారం తెలిసి ఉంటే వెంటనే 1908కి సమాచారం ఇవ్వండి అని తమ వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో CI Praveen Kumar, Pocharam IT corridor CI B Raju, SI Nageswararao మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రోజు సిద్ధార్థ కాలేజీలో ఫార్మసీ మరియు పాలిటెక్నిక్ స్టూడెంట్స్కు ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంల సందర్భంగా మేము ఆ స్టూడెంట్స్కి వచ్చి డ్రగ్స్ వల్ల వాళ్ళకు కలిగే దుష్పరిణామాలు ఏదైతే ఈ స్టూడెంట్స్, యూత్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు కాబట్టి మా యాంటీ నార్కోటిక్ బ్యూరో తరఫున వచ్చి వాళ్ళకు డ్రగ్స్ వల్ల వచ్చే లాభ నష్టాల గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. పిల్లలంతా బాగా చక్కగా విన్నారు. అదేవిధంగా మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, యూత్ ఎక్కువగా ఈ డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు కాబట్టి దయచేసి ఈ డ్రగ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా 1908కు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాళ్ళ సమాచారాన్ని సీక్రెట్గా ఉంచుతాం. అదేవిధంగా మనం దాన్ని డ్రగ్ అరికట్టాలంటే ప్రతి ఒక్కరి సహాయం అవసరం కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు కావాలని కోరుతూ, ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే 1908కి తెలియపరచాలని కోరుతాం.